Hii friends, ఈ వీడియోలో ఇక్కడ పిక్లో చూపించిన విధంగా స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇవి box pleats టైప్లో ఉన్నాయి, కానీ బాక్స్ ప్లీట్స్లోనే కొంచెం వేరియేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే క్లాత్కి జాయింట్ వస్తుంది. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది. అలాగే ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను కాబట్టి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. క్లాత్ని మామూలుగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు మనకి కొంచెమైనా జాయింట్ వస్తుంది. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది. అలాగే ఇక్కడ నేను కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకుంటే హ్యాండ్స్కి అస్సలు జాయింట్స్ అనేది రావు ఫ్రెండ్స్. ఇక్కడ క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని, ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనం కట్ చేస్తున్నది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ డౌన్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. అంటే టోటల్ హ్యాండ్ పొడవు ఐదు ఇంచులు కదా. మనం ఈ విధంగా టేప్ని ఫోల్డ్ చేసుకుని ఎగ్జాక్ట్గా హాఫ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్కింగ్ కూడా ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ ఎంతైతే ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవచ్చు, లేదా ఒక పావు ఇంచ్ తగ్గించినా పర్వాలేదనమాట. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను ఏడున్నర ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు కోసం one and half inch extra అనమాట. పై వైపున ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఒకటి ముప్పై ఇంచెస్ వరకు మనం ఖర్చు కోసం ఇలా టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ టక్స్ పాయింట్ అలాగే ఖర్చు కోసం ఇచ్చాం కదా, ఈ టూ మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి ఈ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాము అంటే హ్యాండ్స్ క్రింది వైపున కానీ చంక దగ్గర అస్సలు రింకిల్స్ రావన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ ఇలా టక్స్ పాయింట్ని మార్క్ చేసుకున్న తర్వాత ఈ టూ స్లీవ్స్ని ఇలా ఓపెన్ చేసుకుని లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా టూ స్లీవ్స్ని ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని తీయడం కోసం మన చేతి వీలును బట్టి ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఇక్కడ ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టూ క్లోత్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ప్లేస్ చేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్కి క్రింది వైపున పై వైపున మార్క్ చేసుకొని మిడిల్లో కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఇలా కరువుని డ్రా చేసుకోవాలి. ఇలా లోతుని బిగినర్స్ డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఎలా డ్రా చేసుకోవాలి అనేది నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా స్లీవ్స్ పార్ట్కి పర్ఫెక్ట్గా లోతుని మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్లో టూ సైడ్స్ బార్డర్ ఉంది. బార్డర్ సైడ్ ఇలా స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని ఇక్కడ మనకి క్లాత్ ఎంత లాంగ్ అయితే ఉందో అంతవరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లాంగ్ని చెక్ చేసుకొని పై వైపున ఒక వన్ ఇంచ్ కానీ one and half inch extra cloth ఉండేలా ప్లేస్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్రిల్స్ని స్టిచ్ వేయాలి కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుంటాం. ఇలా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా box pleats స్టైల్లో మనం ప్రిల్స్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసి ప్లేస్ చేసినప్పుడు అంటే స్లీవ్స్ పార్ట్ లాంగ్ ఉంటుంది కదా, లాంగ్కి డబుల్గా ఉండాలన్నమాట క్లాత్. ఆ విధంగా మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ ప్రిల్స్ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఫస్ట్ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఒకటి పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటూ రావాలి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటూ రావాలి. ప్రతి ప్లీట్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ స్టిచ్ వేసేటప్పుడు ఈ విధంగా క్లాత్ని అటు సైడ్కి అంటే ఫూట్ సైడ్కి ఇలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం మార్క్ చేసాం కదా, ఈ మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకున్న ఈ స్పేస్ని లీవ్ చేసేయాలి. ఇక్కడ ఫోల్డ్ చేయకూడదు. మామూలుగా బాక్స్ ప్లీట్స్కి ఫోల్డ్ చేస్తాం, కానీ ఈ ప్లీట్స్కి ఫోల్డ్ చేయకూడదు అనమాట. కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్న దగ్గరికి ఈ విధంగా మళ్ళీ ఫూట్ సైడ్కి ఈ ప్రిల్ని ప్లేస్ చేసుకోవాలి. తర్వాత వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలన్నమాట. మిడిల్లోకి one point two five inches రావాలి. అలాగే ఈ ప్లీట్ విడ్త్ కూడా one point two five inches రావాలి. ఈ విధంగా మనం ప్లేస్ చేసుకుంటూ రావాలి. ఈ మిడిల్లో ఉన్న గ్యాప్ వన్ ఇంచ్ తీసుకున్నా పర్వాలేదన్నమాట. ఈ విధంగా మనం ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. మిడిల్లో గ్యాప్ వన్ ఇంచ్ తీసుకోవచ్చు, కానీ ఈ ప్రిల్ హైట్ ఉంది కదా, పైన డెప్త్గా వచ్చింది చూసారా, బాక్స్ ప్లీట్ స్టైల్లో ఉంది చూసారా, అక్కడ మాత్రం one point two five inches ఉండేలా మనం రెడీ చేసుకున్నాము అంటే కొంచెం పైకి లేచినట్టుగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకుంటూ రావాలి. నేను మిడిల్లో గ్యాప్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నాను. పైన ఈ బాక్స్ ప్లీట్ ఉంది కదా, అక్కడ మాత్రం వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇలా ఈ క్లాత్ అంతా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇదే విధంగా ఒకే మెజర్మెంట్స్ని మెయింటైన్ చేస్తూ ఇలా క్లాత్ని ఫస్ట్ ఇలా ఫూట్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా వన్ పాయింట్ టూ ఫైవ్ ఇంచెస్కి ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. అటు లాస్ట్లో ఇటు లాస్ట్లో మిగిలిన క్లాత్ని ఇలా లీవ్ చేసేయాలి. నెక్స్ట్ క్రింది వైపున మాత్రం కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత క్రింది వైపున స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని అలాగే one point two five inches width ఉంది కదా, అదే విడ్త్ని మెయింటైన్ చేస్తూ ఈ బాక్స్ ప్లీట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున మనం వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా, క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచే గ్యాప్ ఇవ్వాలన్నమాట మిడిల్లోకి. ఈ విధంగా మనం స్లీవ్స్ని రెడీ చేసుకోవాలి. చూస్తున్నారా, పై వైపున మిడిల్లో గ్యాప్ వన్ ఇంచ్ ఉంది, కానీ క్రింది వైపున హాఫ్ ఇంచుకి వచ్చేలా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? పై వైపున వన్ ఇంచ్ మిడిల్లో గ్యాప్ తీసుకోవాలి, క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మనం ఈ బాక్స్ ప్లీట్స్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ని మెయింటైన్ చేస్తూ ఈ బాక్స్ ప్లీట్స్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. మిడిల్లోకి ఎగ్జాక్ట్గా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. సపోజ్ కొంచెం ఎక్కువగా ఉందంటే ఈ ఫస్ట్ సైడు అంటే పై వైపున కొంచెం క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆ క్లాత్ను కూడా ఒక ప్రిల్ని అయితే స్టిచ్ వేసుకోవచ్చు. నాకైతే ఎగ్జాక్ట్గా ఈ ఒరిజినల్ క్లాత్ సరిపోయింది, అందువల్ల ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి లోతు తీసున్నాను కదా, లోతు తీసిన సైడు మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఈ విధంగా మార్క్ చేసుకున్నాము అంటే టూ స్లీవ్స్ మనకి లోతు తీసిన సైడు కరెక్ట్గా వస్తుందన్నమాట. నేను కటింగ్ చేసేటప్పుడు ఈ స్లీవ్స్కి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చుని మెయింటైన్ చేస్తూ ఈ ఒరిజినల్ క్లాత్ క్రింది వైపున ప్రిల్స్ని ప్లేస్ చేశాం కదా, ఈ క్లాత్ రైట్ సైడు ఈ లైనింగ్ క్లాత్కి మార్కింగ్ చేసుకున్న విధంగా ఈ స్లీవ్స్కి హాఫ్ ఇంచ్ ఖర్చుని మెయింటైన్ చేస్తూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ స్లీవ్స్ పార్ట్ అనేది చాలా నీట్గా రెడీ అవుతాయి అన్నమాట. చూస్తున్నారా? ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ పై వైపున స్టిచ్ వేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం స్టిచ్ వేసుకున్నాము అంటే ఈ ప్రిల్స్ చాలా బ్యూటిఫుల్గా రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా నీట్గా కరెక్ట్గా మనకి ఈ ప్రిల్స్ ఈ లైనింగ్ క్లాత్ లోపలికి వెళ్ళేలా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి క్లాత్ని ఏ మాత్రం లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఈ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. టూ సైడ్స్ నేను ప్రిల్స్ని ఇవ్వలేదు కదా, ఖర్చు దగ్గరికి అంటే చంక క్రింది వైపుకి వస్తుంది కాబట్టి ఈ సెంటర్లో మాత్రమే ప్రిల్స్ వచ్చేలా ఇలా క్లాత్ని ఫోల్డ్ చేశాను. ఇలా మనం ఈజీగా ఇలాంటి డిజైనర్ పఫ్ స్లీవ్స్ని ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. సేమ్ బాక్స్ ప్లీట్ స్టైల్లో ఉంటుంది కానీ బాక్స్ ప్లీట్స్కి మిడిల్లో గ్యాప్ ఉండదు, ఇక్కడ గ్యాప్ వస్తుంది అంతే ఫ్రెండ్స్. చూసారా, ఇలా మనం ఒక స్లీవ్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ స్లీవ్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇలా టూ స్లీవ్స్ని రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట. ఈ విధంగా మనం స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఈ స్లీవ్స్ని రెడీ చేసి బ్లౌజ్కి యాడ్ చేసిన తర్వాత బ్లౌజ్ లుక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ స్లీవ్స్ చూసారా ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.